శివలింగ మంగళాంగ సుశృంగ వృషభ తురంగ దితమాసంగ సంగర మంగళాంగ సుశృంగ వృషభ తురంగ దితమాసంగ గంగర రాగేందు మండల.
Welcome to ShaaranyaVlogs. Please like, share and subscribe to my channel. అందరు ఎలా ఉన్నారండి? Navaratri పనులలో చాలా చాలా బిజీగా వెళ్ళిపోయారా? ఇంట్లో పనులు చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, అమ్మవారిని దర్శించుకోవాలి. మరి రండి, నేను కూడా అదే పనిలో ఉన్నాను. మా కాలనీ నవరాత్రుల్లో నేను ఒక చెయ్యేశానండి. శ్రీరాముల వారికి ఉడత సాయము అన్నట్టుగా నేను కూడా నా చేతనైనంతగా చిన్న నైవేద్యం చేసి అమ్మవారికి నివేదించానండి. సో దానికోసం ఏంటి అంటే పాయసం తయారు చేస్తున్నాను. అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా కట్ చేసుకున్నాను. ఒక కడాయి తీసుకున్నాను. సో అమ్మవారు అంటే మనకి తెలిసింది అన్నీ పర్ఫెక్ట్ కదండి. సో నేను నెయ్యి తీసేసుకున్నాను. సో ఇప్పుడు మనది ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవి ఒక్కొక్కటి మనము వేసేసుకోవాలండి. ఫస్ట్ ఏంటి అంటే బాదం అండ్ కాజు అన్నది వేసుకోవాలి. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది. అండ్ ఇవి ఫినిష్ అయిన తర్వాత మీరు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాము. అండ్ ప్లీజ్ చూస్తూ చూస్తూ నా వీడియోకి ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్, ఒక్క కామెంట్. మీరు ఈ Navaratri ని ఎలా జరుపుతున్నారు? మీ ఇంట్లో గుడిలో ఎలాంటి నైవేద్యాలు వండుతున్నారు? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ నేను కిస్మిస్ కూడా వేసానండి. సో కిస్మిస్ చక్కగా ఫ్రై అవ్వాలి. అండ్ ఏదైనా సరే మనము ఫ్లేమ్ అన్నది చాలా తక్కువలో పెట్టేసుకోవాలండి, మరీ ఎక్కువగా పెడితే తొందరగా మాడిపోతుంది. అండ్ సేమియా చేసేటప్పుడు ఫస్ట్ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన ట్రిక్ ఏంటో తెలుసా అండి? ఈ సేమియాని మనము షాలో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల మనకు వచ్చేది ఏంటి అంటే సేమియా మైదా పిండితోటి తయారవుతుంది కాబట్టి మనం అవి డైరెక్ట్గా వేసేసామనుకోండి, అది పీచు పదార్థం కిందికి వచ్చేసి సేమియా టేస్టీగానే ఉంటుంది. బట్ ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. సో సేమియానన్నీ కూడా మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా లో ఫ్లేమ్ మీదనే మనం వండుకోవాలి. అండ్ గిన్నె కడాయి అన్నది కూడా కొంచెం మందపాటిగా ఉండాలి. అదే ఒకవేళ నార్మల్గా ఉంది, మరీ మందం లేదు, పతలా ఉంది అని అంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించాను కదా, నాకు అదే నెయ్యి మిగిలిందండి. సో అదే నెయ్యిలో నేను సేమియాని కంప్లీట్గా డ్రై రోస్ట్ చేస్తున్నాను. చూడొచ్చు, కంప్లీట్గా మనకి ఏదైతే కావాలో అలా గోల్డెన్ బ్రౌన్ అన్నది వస్తుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే కంటిన్యూస్గా మనం సేమియాని కలుపుతూనే ఉండాలండి. అండ్ ఇంకొక పక్కన నాకు కావాల్సినవి పాలు వేడి చేసుకుంటున్నాను. సో కంటిన్యూస్గా మనం సేమియాని కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ ఉంటేనే మనకి అంత సేమియా అన్నది కంప్లీట్గా ఈవెన్గా కుక్ అవుతుంది. మీరు గమనించవచ్చు, అక్కడక్కడ కొన్ని బ్లాక్ కలర్వి ఉన్నాయి. సో that ఏంటి అంటే నేను ఒక్క 2 minutes అలా వదిలేసాను. సో కింద ఉన్న సేమియా లైక్ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మనకి సూపర్ మార్కెట్లో కూడా ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన సేమియా కూడా ఉంటుంది. సో అది అయితే మనం డైరెక్ట్గా కూడా మనం చేసేయచ్చు. బట్ నేను ప్లెయిన్ది తీసుకున్నాను కాబట్టి నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్ నేను అలాగే చేశాను. బట్ దానికి దీనికి ఒక్కసారి కంపేర్ చేసి చూసిన తర్వాత కంప్లీట్గా టేస్ట్ అన్నది డిఫరెంట్గా ఉందండి. సో నెయ్యిలో సేమియా అంతా చక్కగా కుక్ అవుతుంది. ఇది అంతా మినిమం 5 to 10 minutes time పడుతుందండి మనం తీసుకునే సేమియా క్వాంటిటీని బట్టి. అండ్ ఇలా ఫ్రై చేసేటప్పుడే మనం దంచి పెట్టుకున్నాం కదా విలాచి, అది కూడా మనం అదే సేమియాలో డ్రై రోస్ట్ కిందకి చేస్తే ఆ వేడికి, ఆ నెయ్యికి, ఆ సేమియాకి కాంబినేషన్లో చాలా చక్కగా అది కుక్ అవుతుందండి. నవరాత్రుల్లో సింపుల్, టేస్టీ, డిలీషియస్ నైవేద్యం ఏదైనా ఉంటే అమ్మవారికి పాయసం కూడా ఒకటండి. ఇది అయితే మనం వెంటనే ఒక్కరమే కూడా ఇంట్లో చేసేసుకోవచ్చు. సో మనకు ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన సేమియా ఉంది కదండి, అదంతా నేను ఇందులో వేసేసాను. సో పాలు కూడా కలిపేసాను. సో చక్కగా కుక్ అవుతుంది, ఎక్కడ కూడా అడగంటొద్దు. చక్కగా ఈ సేమియాని కలుపుతూ ఉండాలి. అండ్ నేను తీసుకున్న ఒక బౌల్ షుగర్ నేను తీసుకున్నానండి. ఏంటి అంటే నేను 2 లీటర్స్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక బౌల్ షుగర్ తీసుకున్నాను. తీసుకుని ఇదంతా చక్కగా కలిపేసుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ చూస్తున్న నా వ్యూవర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. And please like, share, subscribe to my channel and please stay with us. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఫర్దర్గా రాబోతున్నాయి. అండ్ నేను గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నాను. So I need all your support. So చూడండి, ఇప్పుడు సేమియా అనేది చక్కగా కుక్ అయిపోయింది. అండ్ మనం వేసిన నెయ్యి కూడా చాలా పైకి వచ్చేసింది. అండ్ మనకి సేమియా కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. సో ఈ టైంలో డ్రై ఫ్రూట్స్ వేసేసి ఒక్క 2 to 5 minutes అలా మనం వదిలేసామనుకోండి. సో that ఏంటి అంటే ఆ మిల్క్, ఆ సేమియా, ఆ నెయ్యి ఫ్లేవర్ అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా అందులో చక్కగా నానిపోతాయి. చూడండి, మనం అమ్మవారి కోసం నివేదించిన సేమియా విత్ డ్రై ఫ్రూట్స్ ఎంత బాగున్నాయి అన్నది. సో ఇది ఒకసారి చక్కగా అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. అండ్ దీన్ని ఒక 5 minutes అలా క్లోజ్ చేసి పక్కకు పెట్టేసి, thanks for all my subscribers who are supporting me and I request all my viewers to please subscribe and stay with us. There are many more good videos are coming in our channel and please do like, share and subscribe to my channel and please comment below with positive comments. అమ్మవారి కోసం చేసిన నైవేద్యము కంప్లీట్ అయిపోయిందండి. సో నేను మూత కూడా పెట్టేసి ఒక 5 minutes అలా రెస్ట్ ఇచ్చేసాను. సో ఇప్పుడు ఒక్కసారి చక్కగా కలిపేసుకొని మనం ఇప్పుడు గుడికి అని అన్నాం కదండి. సో ఏదైతే మనము బౌల్ తీసేసుకుంటున్నామో ఇక్కడ నుంచి గుడికి తీసుకెళ్ళడానికి, సో అది చక్కగా కడిగేసుకొని సో ఈ సేమియా అంతా కూడా మనం ఆ గిన్నెలో వేసేసుకోవాలండి. కొద్దిగా మన పూజా మందిరంలో కూడా పెట్టేసుకున్నానండి. సో కంప్లీట్గా డిష్ అవుట్ చేసేసాను అండ్ can prepare చేసుకున్నాను. రండి అందరం కలిసి గుడికి వెళ్ళి దర్శించుకుందాము. నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, నాకు సపోర్ట్ చేసే నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఆ గణనాథుడు, పరమేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయుడు, అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ సకల దేవతలు అందరి ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చక్కగా అమ్మవారిని వేడుకున్నాను. మా కాలనీలో ఇలా కలశాలను పెట్టి పూజ చేశామండి. అండ్ ఈ 9 రోజులు కూడా కుంకుమార్చన అన్నది జరుగుతూ ఉంటుంది.
శంకరాయ చంద్రమౌళయ భజ నివారణాయ పాహి మంగళం. అష్టమూర్తయే భుజంగహారమకుట శోభితాయ దుష్టదానవారణాయ శిష్టమంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయ మంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయ కృతాంత భజ నివారణాయ పాహి మంగళం. భూతనాథ మంగళూట పురజనావాసితాయ గౌతమీ తీరవల్ కర్పూర మంగళ హారతి సర్వమంగళ కరవేర మల్లికార్జునేన గంధ సమముల గురుబ్రహ్మ తోడ వెల్వ పూజ కర్పూర మంగళ హారతి శ్రీకంఠయ సర్వాదినాథ
నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. And please మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ అన్నది నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. And please subscribe to my channel and stay with us.